Praise Lord, hallelujah. నా ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేస్తా ఉన్నాను. క్రికెట్ అంటే ఇష్టం లేని వారు ఎవరు ఉండరు. అందరూ కూడా సాధారణంగా క్రికెట్ ఆడుతారు, చూస్తారు. 99% క్రికెట్ ప్రేమికులు చాలా మంది ఉంటారు. అయితే ఈ వీడియోను మీరు స్కిప్ చేయకుండా చూడాలని నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ వీడియో చేయడం గల ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం IPL league అనేది ఇండియన్ ప్రీమియం లీగ్ జరుగుతూ ఉంది. అయితే దేవుని పిల్లలంగా, క్రైస్తవులంగా మనము కొన్ని విషయాలు ప్రాముఖ్యమైన ఒక హెచ్చరికను మీతో పంచుకోవాలని జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. పరిశుద్ధ లేఖనాల ప్రకారంగా మనం ఆలోచన చేసినట్లయితే, సమయాన్ని పోనివ్వక సద్వినియోగం చేసుకోవాలని, దినములు చెడ్డవని ఎఫెసీ పత్రికలో పౌలు భక్తుడు రాస్తూ ఉన్నాడు. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోగలుగుతున్నామా లేదా అని ఆలోచన చేయాలి. చిన్నవారు మొదలుకొని యవనస్తులు, పెద్దవారు అందరూ కూడా క్రికెట్ అంటే ఇష్టం లేని వారు ఎవరు లేరు. అయితే మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పనులు మానేసి, ఉద్యోగాలు మానేసి, చదువులు మానేసి, వ్యాపారాలు మానేసి, సమయం అంతా కూడా మొబైల్ ఫోన్ చూస్తూ టీవీల దగ్గర కూర్చొని ఎవరైతే వారి యొక్క సమయం అంతటిని కూడా హెచ్చిస్తూ ఏ పని చేయకుండా వారు ఉంటూ ఉన్నారో వారందరూ ఒక జ్ఞాపకం పెట్టుకోవాలి ఒక విషయాన్ని. క్రికెట్ ఆడేవారు బాగుంటారు, ఆడించేవారు బాగుంటారు, కానీ చూసేవారు కొన్ని ఉద్రేకాలకు లోనైపోయి వారు ఏం చేస్తున్నారంటే ప్రలోభాలకు లోనైపోయి రాత్రికి రాత్రే మేము ధనవంతులు అవ్వాలి, గొప్పవారం అవ్వాలి అనే ఉద్దేశంతో యవనస్తులు కావచ్చు, పెద్దవారు కావచ్చు, కొంతమంది ఏం చేస్తున్నారంటే బెట్టింగ్స్ అనేవి అలవాటు పడిపోతా ఉన్నారు. ఈ మధ్య చాలా మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. ఈ బెట్టింగ్స్ గురించి అనేక రకాలైన చట్టపరమైన విషయాలు కూడా వారు హెచ్చరిస్తూ ఉన్నారు. అయితే దేవుని పిల్లలంగా మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇలాంటి బెట్టింగ్లకు మనం దూరంగా ఉండాలి. సమయాన్ని వృధా చేసుకోకూడదు, కాలయాపన చేయకూడదు, తల్లిదండ్రులను దుఃఖపెట్టకూడదు. వారి మాట విని లోబడి యవనస్తులైన మీరు దేవుని యొక్క భయభక్తులు కలిగి నడుచుకోవాలని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే మనం ఈ యొక్క కడవరి దినాల్లో అనేక రకాలైన మనుషులు వచ్చి మనల్ని మోసగిస్తారు. మరి ముఖ్యంగా నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఈ క్రికెట్ కారణంగా ఎంతోమంది వారి యొక్క జీవితాలను పాడు చేసుకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, జీవితాన్ని ముగించుకుంటున్నారు, డిప్రెషన్కి లోనవుతున్నారు, అనేక రకాలైన గొడవలు జరుగుతూ ఉన్నాయి, కుటుంబాలకు దూరం అవుతున్నారు, అనేక రకాలైన వ్యసనాలకు దారితీస్తూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరుడా, ఈ మాటను జ్ఞాపకం చేసుకోవాలి. నీ జీవితాన్ని పాడు చేస్తూ నీ భవిష్యత్తును ప్రభావితం చేస్తున్న ఈ భయంకరమైన బెట్టింగ్స్కి నువ్వు దూరంగా ఉండగలుగుతున్నావా లేదా ఆలోచన చేసుకోవాలి. ఒకసారి వివేచించు, ఒకసారి ఆలోచన చేసి ఈ మాటను జ్ఞాపకం పెట్టుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. తల్లిదండ్రులుగా మీరు కూడా పిల్లలు అడగంగానే ఫోన్ కొనివ్వటం, వారికి ధనాన్ని ఇవ్వడం, గారాబంగా పెంచడం, మనం చేసే చిన్న చిన్న పొరపాట్లను బట్టి వారు కూడా చదువును పక్కన పెట్టి నిర్లక్ష్యం చేస్తూ ఉద్యోగం చేయకుండా ఇంటి దగ్గరే ఉంటూ మొబైల్ చూసుకుంటూ ఈ బెట్టింగ్లు అంటూ వారి యొక్క జీవితాన్ని ఎంతగానో పాడు చేసుకుంటూ ఉన్నారు. గమనించాలి, వారిని మనం గమనించాలి, వారిని చూడాలి, వారితో మాట్లాడాలి, వారితో సమయాన్ని గడపాలి. అంత మాత్రమే కాదు, వివాహమైన వారు కూడా చాలా మంది వారు కష్టపడి సంపాదించుకున్న సొమ్మంతటిని కూడా కుటుంబానికి ఖర్చు పెట్టకుండా, కుటుంబాన్ని పోషించుకోకుండా వారి యొక్క స్నేహాలను బట్టి, స్నేహితులను బట్టి ఒక రాత్రికే ధనవంతులు అవ్వాలని దురాశ కలిగి, ఆలోచనలు కలిగి ఎంత మోసపోతున్నారో, వారి జీవితాలు నష్టపోతున్నారో, కొన్ని వేల లక్షల రూపాయలు మేము మోసపోయాము, నష్టపోయామని చెప్పి చాలామంది చెప్పటం మనం న్యూస్లో చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ మాటల్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నానంటే, అనేక రకాలైన గేమ్స్ వస్తాయి, వస్తూ ఉంటాయి, టోర్నమెంట్లు జరుగుతూ ఉంటాయి. కానీ మనకంటూ ఒక హద్దు ఉండాలి, మనకంటూ ఒక పరిధి పెట్టుకోవాలి. ఎంత మాత్రము దాన్ని మనము ఎక్కువగా ప్రేమించి వ్యసనంగా మారిపోయి దానికి బానిసలుగా మారిపోయి మీ బంగారు భవిష్యత్తును పాడు చేసుకోకూడదని ఈ మాటల్ని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియ యవన బిడ్డ, ప్రియ సహోదరుడా, ఈ మాటలను జ్ఞాపకం పెట్టుకొని మారు మనసు తగిన ఫలాలు మీరు ఫలించాలని నేను ఆశపడుతూ ఉన్నాను, కోరుకుంటూ ఉన్నాను. దేవుణ్ణి సంతోషపెట్టే వారంగా మనము కూడా ఉండాలి. పరిశుద్ధ లేఖనాల్లో ఒక శ్రేష్టమైన మాట రాయబడింది. జట్టి అయిన వాడు నియమం ప్రకారంగా పోరాడుకుంటే వాడికి కిరీటం దొరకదనే మాట తిమోతి పత్రికలు పౌలు గారు రాస్తూ జ్ఞాపకం చేస్తున్నాడు. నిజమే కదా, నియమం ప్రకారంగా పోరాడాలి. మన జీవితము ఈ లోక సంబంధమైన వాటిలో మనం చిక్కుకొనకుండా, పడిపోకుండా, లొంగిపోకుండా, రాజీ పడిపోకుండా మన జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలి. వాక్యంలో మనము కట్టుకోవాలి, ప్రార్థనలో నిలకడగా ఉండాలి, దేవుని పనిలో మనం ముందుండాలి. ఈ లోక సంబంధమైన వాటిల్లో మనము పడిపోకుండా, బంధకాల్లో ఉండకుండా. దుష్టుడు ఈ కడవరి దినాల్లో అనేక మందిని మోసగిస్తున్నాడు.
నీవు నేను వివేచించాలి, జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ IPL cricket ద్వారా ఎంతో మంది వారి జీవితాలను చేతులార పాడు చేసుకుంటూ బెట్టింగ్లని వారు ఎంతగానో దుఃఖాన్ని మిగులుస్తున్నారు. ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. దేవుడు మనకి భాగ్యము సంపాదించుకోవడానికి సామర్థ్యం కలిగజేస్తాడు. అది ఎప్పుడో తెలుసా? ఆయన మాటను మనం విన్నప్పుడు, భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు. అంతేగాని దేవుడు ఒక్కసారిగా రాత్రికి రాత్రి మనల్ని గొప్పవారిగా మార్చేయడు. నీ బలమును బట్టి, నీ ధనమును బట్టి, నీ సామర్థ్యాన్ని బట్టి, పేరు ప్రఖ్యాతను బట్టి ఒక గంటలోనో, ఒక నిమిషంలోనో, ఒక రాత్రిలోనో నువ్వు కోటీశ్వరిగా మారలేవు. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా అంచెలంచెలుగా అంచెలంచెలుగా హెచ్చిస్తాడు, అంచెలంచెలుగా దీవిస్తాడు. ఆ మాటను మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. కాబట్టి దేవుని ఎరిగిన నీవు కూడా, రక్షణ పొందిన నీవు కూడా, దేవుని మందిరానికి వస్తున్న నీవు కూడా లోకానుసారులుగా ఉన్నట్లుగా, లోకస్తులు ఉన్నట్లుగా ఆలోచన చేస్తూ జీవిస్తూ ఈ పాపపు ఉచ్చుల్లో పడిపోతే ఎలా? ఈ జీవన సంబంధమైన వాటిలో నువ్వు చిక్కుకొనకుండా నిన్ను నీవు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని మనవి చేస్తున్నాను. నా ప్రయాస, నా బాధ, ఈ వీడియో చేయడానికి గల ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, నీవు దేవుని కొరకు జీవించాలి. నీ జీవితం ప్రత్యేకంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. దేవుడు మనల్ని వెలపెట్టి కొన్నాడు, తన రక్తంతో మనల్ని వెలపెట్టి కొన్నాడు. మనం రాజులైన యాజక సమూహం, ఆయన యొక్క ప్రియమైన బిడ్డలం. మరి నీ జీవితం ఎలా ఉంది? నీ సమయం అంతా ఎలా గడుపుతున్నావు? ప్రార్థన చేయగలుగుతున్నావా? బైబిల్ చదువుతున్నావా? దేవుని మందిరానికి ఒకవేళ దూరం అవుతున్నావేమో, దేవుని సహవాసాన్ని కోల్పోతున్నావేమో, ఈ లోక సంబంధమైన ఆకర్షణలో, లోక స్నేహాలకి ఒకవేళ నువ్వు లొంగిపోతూ ఉన్నావేమో, అది దేవునికి వైరం. కాబట్టి మరి ముఖ్యంగా IPL ఈ క్రికెట్ల ద్వారాగా నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోవద్దు, నీ సమయాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు. ఒక మంచి గోల్ పెట్టుకొని నీ జీవితాన్ని, భవిష్యత్తుని దేవుని చేతిలో అప్పగించినట్లయితే ఒక ఉన్నతమైన స్థితిలో ప్రభు నిన్ను హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. పరిశుద్ధ గ్రంథాల్లో అనేక మంది దేవుని వైపు చూసి హెచ్చించబడిన వారు ఉన్నారు. యోసేపును దేవుడు హెచ్చించాడు, దానియేలు దేవుడు హెచ్చించాడు, దావీదును దేవుడు హెచ్చించాడు. అనేక మంది యవన బిడ్డలు దేవుని వైపు చూసి ఆయన సన్నిధిలో ఆయన దీవెనలు పొందుకున్నారు. నిన్ను కూడా తప్పక దేవుడు దీవిస్తాడు. ఈ లోక స్నేహం దేవునికి వైరం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గములో నువ్వు నిలువక, అపహాసకులు కూర్చుండే చోట నువ్వు కూర్చుండక, దివారాత్రము దేవుని మాటలు ధ్యానించే వ్యక్తిగా, నువ్వు ఉండాలని ప్రభు పేట నేను కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప, అట్టి వివేచన ప్రభువు, అట్టి ఫలభరితమైన జీవితాన్ని ప్రభు ప్రతి ఒక్కరికి ఈ కడవరి దినాల్లో అనుగ్రహించునుగాక. ఆమెన్. మీ అందరికీ వందనాలు.